హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే ముగించేసుకున్నాను. మా చైత్ర పాపగా అయితే ఇక జలుబు అయింది. జలుబు వల్ల జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. స్కూల్కి కూడా వెళ్ళలేదు. మొన్న అయితే ఇక వర్షంలో తడిచి వచ్చింది అనమాట. అంత తడవలేదు కానీ జలుబు అయింది. జలుబుతో పాటు జ్వరం కూడా వచ్చింది. ఇక ఇప్పుడే లేచింది. ఇప్పుడు లేచి బ్రష్ చేసుకుంటుంది. మా ఆయన అయితే హాస్పిటల్ తీసుకెళ్ళమంటున్నా. సరే అని అయితే ఆమెనైతే ఇక రెడీ చేయాలి. ఇప్పుడైతే బ్రష్ చేసుకుంటుంది. ఈ బియ్యాన్ని అయితే ఇప్పుడు దీంట్లో పోస్తాను ఫ్రెండ్స్. ఈ ఖర్చు అయితే కడిగేది ఉంది, దీంట్లో పోస్తాను. పోయేస్తాను రా. కడిగినావా? ఆమె ఇక అన్నం కూడా తినలేదు. నిన్న తీసుకెళ్దాం అనుకున్నాం కానీ తీసుకెళ్ళాలి. నిన్న కూడా వర్షం వస్తుండే. ఇక ఈరోజు తీసుకెళ్ళమంటున్నాం మా ఆయన అయితే. మా కృతిక పాప అయితే బయట ఆడుకుంటుంది మంచిగా. వర్షాకాలం కదా, ఇక చల్లు గిల్లు కొడితే కింద తడిసిపోతాయని డబ్బాలు అయితే వేసి ఉంచుతున్నాం బియ్యాన్ని. ఎప్పుడు డబ్బాలనే ఉంచుతామని.
చైత్ర పాప కోసం లంచ్ కోసం అయితే బియ్యం తీసుకున్నాం.
ఆమె కొంచెం మంచిగా
ఎట్లా చూడండి పాపం.
ముఖం చిన్నగా
తుడిచినా తుడుచుకో, మంచిగా అనిపిస్తావా? వెళ్దామా?
వెళ్దాం కదా, సూది ఇచ్చారు.
ముఖం అంతా చిన్న అయిపోయింది.
ఫస్ట్ చిన్నగా ఉంటుంది, ఇంకా చిన్నగా అయిపోయింది బాబు.
పాలు తాగుతావా? కొద్దిగా ఉన్నా జ్వరం ఇంకా. మెల్ల మెల్ల నా చేయమంటే నేనే పెడుతున్నా కానీ.
నేను అది చూస్తున్నాను. చేయి మంచిగా ఉంటే మా ఆయన పెడుతుండే, నాకు ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదు. ఏం కష్టం లేదు కానీ అన్నం అయితే ఇక అవుతుంది. గింజల మా అన్నం అయితే చేసింది. ఏం గింజలు? అలచంతకాయ గింజలు. తినుడే, అందరు తినుడే, నేను తింటా కదా, ఎవరికి సపరేట్ చేయలేదు. మా నాన్నమ్మ అయితే ఇక మా అన్నయ్య వచ్చిండు, ఆమెకు వచ్చినట్లు చపాతీలు చేసి పంపించింది. చపాతీలు ప్లస్ వంకాయ ఆలుగడ్డ కర్రీ పంపించింది.
జొన్నరొట్టె పంపలే.
జొన్న రొట్టె చేయాలట. ఆమెకు వచ్చినట్లు ఏం చేసినా పంపిస్తుంది అనమాట మాకు.
ఇది మొత్తం ఊడ్చేసి గచ్చు కడగాల మొత్తం.
పాలు.
పాలు ఉన్నాయి, సగం చాయ్ చేసి చాయ్
ఉన్నాయా? పాలు తప్పిడా?
బెల్లం పెట్టినావా?
బెల్లం పెట్టలేట.
కొంచెమే ఉన్నాయి, ఆమె తాగింది కొంచెం.
కొద్దిగా ఒక తాగింది, తాగేసే బేట, తాగి జ్వరం తగ్గుతుంది. అక్కడ కూర్చొని తాగినాడు.
బెల్లం వేసి
ఏ మరి వేసి కలిసి
బెల్లం వేసి ఇస్తా, కల్పిస్తుంది. మా చైత్ర పాప కృతిక పాప అయితే ఇక బెల్లం వేసి తాగుతారనమాట, కొంచెం మంచిగా ఉంటుందని దీన్ని చేసి ఇస్తా.
కల్పిస్తే అమ్మకి ఇచ్చే.
కల్పిస్తాయి, కలపరాదు. ఒక్క స్పూన్ లేదు ఇంట్లో, అక్కడ ఉన్నది ఒకటి. ఇది కల్పించేస్తా. మా కృతిక పాప అయితే తొందరగా లేచింది. తొందరగా లేచేసి ఇక నాకు సాయం చేసింది అనమాట ఇంటి పనికి.
ఏం చేయదు, ఇప్పుడు ఏమి లేచింది.
పాపం ఎందుకు మంచిగా లేదా లేచింది, స్కూల్కి కూడా పోలే. ఇక్కడ పిల్లలు వెళ్తున్నారైతే నేను స్కూల్కి వెళ్ళా నాని అడుగుతాను. ఇట్లా బెల్లం వేసి ఇచ్చేస్తాను అనమాట. ఆయన అయితే ఇక అన్నం తినడానికి కూర్చున్నాడు.
New battery full changing endira.
ఇక ఛార్జింగ్ పెట్టినా ఛార్జింగ్ పెట్టిందని చెప్తుంది, తీసినా తీసిందని చెప్తుంది. ఎట్లున్నది?
గట్టిగానే చపాతీలు, గట్టిగా రొట్టెలు
ఆమె ఎట్లా చేస్తుంది పాపం, ఎట్లైనా చేసి పంపించింది మళ్ళీ గ్రేట్ కదా.
అట్లనే మంచిగా ఉన్నాయి, కర్రీ మంచిగా ఉన్నాయి.
కర్రీ మంచిగా ఉందా? మా నాన్నమ్మ ఏం కర్రీ చేసినా మంచిగా చేస్తుంది అనమాట. చైత్ర పాప అయితే పాలు తాగుతుంది, ముఖం అంతా పీక్కపోయింది పాపం. ఇదిగోండి
తొందరగా కనబెట్ట, స్నానం చేస్తే
హాస్పిటల్కి వెళ్ళాలి,
వెళ్దాం లేదా?
వెళ్లే
హాస్పిటల్.
ఆసిఫాబాద్ హాస్పిటల్ అట. ఇక్కడ పోదాం కదా మన హాస్పిటల్ దగ్గర, మన హాస్పిటల్ దగ్గర అద్దా. ఇగో మన అన్నం ఎట్లున్నది?
మంచిగా ఉంటుంది.
గింజలన్నం ఉప్పు కారం తగిలిందా?
మంచిగా
గోళీలు ఇస్తాడు అంతే.
మరి ఏమి ఇస్తాడు? సూది పెట్టమంటావా?
ఏం చెప్తాం,
మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో పోదామంటే అద్దు, గోళీ తీస్తాడు అంతే అంటుంది.
గోళీ తాగాలనిపించదు నాకు.
మా కృతిక పాప బుక్స్ కొనేటివి ఉన్నాయి కదా, మా చైత్ర పాపకైతే బుక్స్ కొనేటివి ఉన్నాయి.
బుక్స్ లేదా?
అక్కడ స్కూల్లో సరిపోయినాయి కదా,
అయిపోయినాయి, సరిపోయినాయి కదా.
అయిపోయినాయి.
అయిపోయినాయి అంతే.
ప్రతి సంవత్సరం స్కూల్లో ఇస్తుండే, ఈ సంవత్సరం అయితే అయిపోయినాయి అని చెప్పిండ్రు. ఆ రోజు మా ఆయన వెళ్తే ఇక ఎక్కడ కొనమన్నారు చిన్న కాగజ్ నగర్కి వెళ్ళి తీసుకోమన్నారు అనమాట. ఈమెను తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో చూపెట్టి అటుదే అటే ఇక పోతామంటున్నారు మా ఆయన అయితే బుక్స్ తీసుకోవడానికి.
వెళ్దాం, రేపు పోదామా?
మళ్ళీ రేపు స్కూల్కి పోదు ఈమె, రేపు ఎల్లుండి అంటూ ఉంటే ఈ మంత్ మొత్తం అయిపోతుంది.
అయిపోయింది జూలై.
అదే మరి. ఇప్పుడైతే ఇక అట్టు కడిగేస్తున్నా. ఫస్ట్ అయితే సర్ఫ్ వేసి మంచిగా కడిగేస్తున్నా. తర్వాత ఇక 3 సార్లు లేదా 2 సార్లు మళ్ళీ నీళ్ళు వేసి కడుగుతా ఫ్రెండ్స్. మొత్తం వానకి ఎట్లా గలీజ్ గలీజ్ అంట. బురద ఏం తీసుకురారు కానీ మా వాళ్ళు తడి తడి కనిపిస్తుంది మొత్తం, అందుకే కడిగిస్తున్నాను. మాకు
నువ్వు రాబెట్టి నాదా రావా?
మాది పట్టుకో మరి.
పడతావు, రా నాదా రా.
ఓ డాడీ దగ్గర పైప్ వస్తుందా ఏమో అటు నుంచి, పైప్ వస్తుందా అటు నుంచి?
వస్తుంది.
నల్ల అయితే వస్తుంది, నిండింది. ఇక అటు నుంచి పైప్ పెట్టి కడిగేస్తే మంచిగా కడగచ్చని చూస్తుంది. బట్టి అంటే ఒక 3-4 సార్లు తిరగచ్చు. పో డాడీ దగ్గర పో, లేదా మామ దగ్గర పైప్ పెడతా నేను.
దా రా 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 రా.
ఇప్పుడైతే ఇక మా పాపనైతే రెడీ చేస్తున్నా. హాస్పిటల్ తీసుకెళ్ళి అటు అటే బుక్స్ అయితే కొనడానికి వెళ్తారు ఇల్లు. ఏమైతే కొంచెం హుషారైంది, ఇక కాకినాడకు పోదామని. సరే
చూసినా బేటా,
మా కృతిక పాప అయితే ఇక పండుకున్నది. ఇగో మా అన్న ఇక్కడ పండుకొని ఉన్నాడు.
వాటర్ తీసుకురా.
లే పో, చెప్పులు వేసుకో.
ఉన్నా పెడదా దా.
పానీపూరి తీసుకురండి బాగా.
పానీపూరి పీనిపూరి.
ఎప్పుడైనా డబ్బులే డబ్బులు.
తిండు నీకు పానీపూరి.